అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 47. మీ భయ్యా నన్ను స్కూల్లో ఉన్నప్పుడే లవ్ చేశాడు కాబట్టి అనగానే కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా మారిపోయింది హన్షి. ఏంటి బాబీ నువ్వనేది అనింది ఆశ్చర్యంగా. అవును హన్షి, మరి ఆరాధ్యని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు సిద్ధపడ్డాడు? అమ్మమ్మ గారి కోసం. ఏంటి, బామ్మ కోసమా? అవును, అమ్మమ్మ వాళ్ళ అన్నయ్య మనవరాలే ఆరాధ్య. ఏంటి బాబు నువ్వనేది? ఈ విషయం మాకు ఎందుకు తెలీదు? మీ తాతయ్యకి అమ్మమ్మ వాళ్ళ అన్నయ్యకి పడేది కాదు. తాతయ్య చనిపోయాక వాళ్ళతో చుట్టరికం కలుపుకోవాలని అమ్మమ్మకి ఆశ ఉండేది. అందుకే ఆమె కోరికని తన మనవడు అయినటువంటి మీ భయ్యా ద్వారా నెరవేర్చుకోవాలని కోరుకుంది. కానీ మీ భయ్యా ఏమైనా తక్కువ? ఆమె కోరికని నెరవేర్చాలి అనుకున్నాడు. కానీ అంతకంటే ముఖ్యంగా అదిత్రి బాధ్యత ఆయనకి వచ్చే భార్య కూడా తీసుకోవాలనుకున్నాడు. అందుకే ఆరాధ్యని టెస్ట్ చేశాడు. ఆరాధ్య మాత్రం మీ భయ్యాని తప్ప అదిత్రిని యాక్సెప్ట్ చేయలేదు. నాకు నువ్వు మాత్రమే కావాలి, నీ మెడకు డోల్ అవసరం లేదు అని మాట్లాడేసరికి మీ భయ్యాకి కోపం వచ్చింది. కరాఖండిగా చెప్పేశాడు, నన్ను పెళ్లి చేసుకుంటే శారీరక సుఖం నీకు ఎన్నటికీ దక్కదు అని. ఆరాధ్య మీ భయ్యాని మాత్రమే ఇష్టపడింది, అదిత్రిని కాదు. సో అందుకే పెళ్లి టైంకి వెళ్ళిపోయింది. ఆరాధ్య నేను ఫ్రెండ్స్. తనకి డబ్బు అవసరం ఉండి నన్ను హెల్ప్ అడిగింది. తనకు మనీ హెల్ప్ చేశాను. ఇక అదే ఛాన్స్గా తీసుకొని తనకి ఒక రీజన్ దొరికినట్లు పెళ్లి మండపం నుండి నన్ను ఎత్తుకొచ్చేశాడు. ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్, హర్ష చెబితేనే అర్జున్ తీసుకొచ్చాడు. అర్జున్ తనంతట తాను అంజు మీద చెయ్యి వేయలేదు. మరి నీకెలా ఈ విషయాలన్నీ తెలుసు బాబీ? ఆరాధ్య గురించి అమ్మమ్మ గారే నాకు చెప్పారు. ఇక మీ భయ్య నన్ను లవ్ చేస్తున్న విషయం నేను మొన్న మా ఇంటికి వెళ్ళినప్పుడు తెలిసింది. మీ ఇంటికి వెళ్ళారా? మీ వాళ్ళని కలవకూడదు అని చెప్పాడుగా, మీ భయ్యాన్ని తీసుకెళ్ళాడు. ఓకే, మీ ఇంటికి వెళ్ళాక ఎలా తెలిసింది? ఎలా అంటే నా చిన్నప్పటి ఆల్బమ్ అదిత్రికి చూపించడం కోసం తీసి చూపించాను. మేము ఆల్బమ్ చూపిస్తుండగా మా స్కూల్ ఫొటోస్ కనిపించాయి. అప్పుడు నేను 7th class ఉన్నాను. స్కూల్లో ఇండిపెండెన్స్ డేకి భరతనాట్యం చేశాను. ఆ ఫొటోస్ అదిత్రికి చూపిస్తుంటే, మమ్మ ఇందులో పప్పా కూడా ఉన్నాడు తెలుసా అనగానే నేను షాక్ అయ్యాను. ఎక్కడ బేటా? ఇదిగో అక్కడున్నాడు చూడు అని చూపించింది. నేను నాట్యం చేస్తున్నప్పుడు నన్ను స్టేజ్ వెనక నుండి తొంగి తొంగి చూస్తూ కనిపించారు. నేను తనని చూసి షాక్ అయ్యాను. మరి భయ్యా నిన్నే ప్రేమిస్తున్నాడని ఎలా తెలిసింది? ఎలా అంటే ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత మీ భయ్యాని అడిగాను. హబ్బీ, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెబుతారా? చెప్పు వైఫీ, ఏం అడగాలనుకుంటున్నావు? ఏంటంటే మీరు మా స్కూల్లో చదివారా అనగానే సైడ్ స్మైల్ హర్ష ఫేస్లో. చెప్పండి హబ్బీ. త్వరగానే తెలుసుకున్నావే, ఎలా తెలిసింది? మా ఇంటికి వెళ్ళినప్పుడు అని చెబుతుండగా ఆల్బంలో చూసావా? అవును హబ్బీ.
ఇంకేం అడగాలి వైఫీ అని వెనక నుండి హత్తుకుంటూ అడిగాడు. నేను మీకు ముందే తెలుసా? నువ్వు నేను సేమ్ స్కూల్ అయినప్పుడు తెలియకుండా ఎలా ఉంటుంది? మరి నాకెందుకు మీరు తెలీదు? తమరికి తమరి మీదే కాన్సన్ట్రేషన్ తప్ప వేరే వాళ్ళని పట్టించుకునే టైం ఎక్కడిది వైఫీ? మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు హబ్బీ. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? నువ్వు నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ తప్ప వేరే వాళ్ళని పట్టించుకునేదానివి కాదు కదా, అందుకే నేను నీకు తెలీదు. ఇంకో క్వశ్చన్ అడుగుతాను, నిజం చెబుతారా? చెప్పు. నేను డ్యాన్స్ చేసేటప్పుడు ఆ దొంగ చూపులేంటి అని అడిగింది. ఎందుకో నీకు తెలీదా? నాకులే తెలుస్తుంది హబ్బీ. నిజంగా తెలీదా వైఫీ అంటూ ఆమె మెడవంపులో పెదవులతో రాస్తూ అడగగానే ఒంట్లో నరాలు కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపిస్తుంటే అని మాత్రమే అనగలిగింది. దీన్ని చూసిన తర్వాత కూడా నీకు గుర్తు రాలేదా అంటూ హ్యాపీ బర్త్డే ఉన్న గ్రీటింగ్ కార్డ్ తీసి అంజు చేతిలో పెట్టగానే ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. చెప్పు వైఫీ, ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది? నేను పంపించింది నువ్వు తీసుకోలేదుగా, అందుకే నాది నేను తీసేసుకున్నాను. ఇది మీరు పంపించారా? నిజంగా నా హబ్బీ అనింది ఆశ్చర్యం విత్ సంతోషం. ఇంకా అర్థం కాలేదా వైఫీ? అంటే మీరు నన్ను స్కూల్లో ఉన్నప్పటి నుండి లవ్ చేశారా? నా ఇన్నోసెంట్ వైఫీకి ఇప్పుడు అర్థమైందనమాట. అమ్మో, మీ షాకులతో నా బుర్ర పేలిపోతుంది. లంచ్ టైంలో అంజు లంచ్ చేయడం కోసం బయటకు వెళ్ళి వచ్చేసరికి తన బుక్లో గ్రీటింగ్ కార్డు కనిపించింది. ఏంటని ఓపెన్ చేసి చూసింది అంజు. అందులో happy birthday and I love you అని ఉన్న కార్డుని చూసి చిరాకొచ్చి, ఇడియట్, స్కూల్ నుండి లవ్వా, స్కూల్కి చదువుకోవడానికి వస్తున్నాడా లవ్ చేయడానికి వస్తున్నాడా అని తిట్టుకుంటూ గ్రీటింగ్ కార్డ్ని డస్ట్బిన్లో పడేసింది. అది చూసిన హర్ష ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. అప్పుడు ఆమె క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది అతనికి. అతడి లైఫ్లో ఎవరికైనా స్థానం ఇవ్వాలనుకుంటే అది అంజు మాత్రమే కావాలి అని మెంటల్గా ఫిక్స్ అయ్యాడు. ఆరాధ్యని వదులుకోవడానికి అంజు కూడా ఒక కారణం. ఇది జరిగింది. ఇదంతా వింటున్న హన్షి బుర్ర గిర్రున తిరిగింది. అన్ని ట్విస్టులు ఒకేసారి వినగానే, ఏంటి బాబీ ఇంత కథ నడిచిందా? మా భయ్యా మనసును ఎవరు దోచుకోలేరు అనుకున్నాను, బట్ అది అబద్ధమని నువ్వు నిరూపించావు. You are very great Bobby. మా భయ్యాకి నచ్చడం అంటే చాలా గ్రేట్. సర్లే, క్లాస్కి టైం అవుతుంది కదా, వెళ్దాం పదా అంటూ ముందుకు కదిలారు. ఒకసారి హర్షతో మాట్లాడాలనిపించింది అంజుకి. నువ్వు వెళ్ళు హన్షి, నేను వస్తున్నాను అంటూ మొబైల్ చేతిలోకి తీసుకొని హర్షకి కాల్ చేసింది అంజు. ఏంటి వైఫీ, క్లాస్ అవ్వట్లేదా? ఇప్పుడు కాల్ చేసావు ఏంటి? మీరు ఏం చేస్తున్నారు హబ్బీ? ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను. మరి కాలేజ్లో ఇంత బీభత్సం జరిగినా మీకు తెలియకుండా ఉందా హబ్బీ? ఏం జరిగింది? నేను చెప్పను, మీరే చూడండి. I know wifey, తెలిసి కూడా అంత నార్మల్గా ఎలా ఉన్నారు హబ్బీ? చేయించిందే నేను కదా, నార్మల్గా ఉండకుండా ఎలా ఉంటాను?
బాబోయ్, ఇన్ని ట్విస్టులు ఒకే రోజు అంటే నా వల్ల కాదు హబ్బీ. ఇంకా చాలా ఉన్నాయి వైఫీ. దీనికే ఇలా అంటే ఎలా? మీరెందుకు చేయించారు? టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది. ఎక్కువ థింక్ చేయకుండా స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి అని చెప్పి కాల్ కట్ చేశాడు. పాప బుర్ర బేజా చేసి వదిలిపెట్టారుగా. క్లాస్ వినే మోడ్ ఎక్కడ ఉంది? ఆలోచనల మధ్య క్లాస్ ఎప్పుడైపోయిందో కూడా తెలియలేదు అంజుకి. బాగా ఆలోచించడం వల్ల నిద్ర వచ్చేస్తుంటే అలాగే కళ్ళు మూసుకుంది. అలా ఎంతసేపు నిద్రపోయిందో తెలీదు కానీ అంజలి అన్న పిలుపుకి ఉలిక్కిపడి లేచింది. ఏయ్, నువ్వేంటిక్కడ అనింది ఎదురుగా ఉన్న అర్జున్ చూసి. హనీ ఎక్కడ ఉంటే హనీబీ కూడా అక్కడే ఉంటుంది కదా అంజు. అతడి మాటలకి చిరాకొస్తుంటే అసహ్యంగా ఫేస్ పక్కకు తిప్పింది. అంజు, నువ్వలా చిరాకు తెచ్చుకుంటే నాకు నచ్చట్లేదు. ఇంతకీ నేను చెప్పిన విషయం ఎక్కడ వరకు వచ్చింది? ఒప్పుకుంటే వెళ్ళిపోదాం, అందరికీ అందనంత దూరం వెళ్ళిపోదాం. Are you mad? నీకోసం పిచ్చిదానిలా ఆలోచిస్తున్న దానికోసం ఆలోచించవు కానీ నా గురించి ఆలోచించి టైం వేస్ట్ ఎందుకు చేసుకుంటున్నావు? అయినా దివికి ఏం చెప్పావురా? నేను నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పావా? అంజలి, రెస్పెక్ట్. నీకేంట్రా రెస్పెక్ట్ ఇచ్చేది? మంచి మర్యాద లేని వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చేంత సంస్కారం నేను నేర్చుకోలేదు. నీలాంటి వాళ్ళ కోసం నేను ఇలాగే రియాక్ట్ అవుతాను. కొంచెమైనా సిగ్గుండాలి ఒక అమ్మాయిని అడ్డు పెట్టుకొని నాటకాలాడడానికి. ఆ పిచ్చిది నీ కోసం పిచ్చిదైపోతుంటే నువ్వేమో ఊర్లో వాళ్ళ కోసం ఆరాటపడుతున్నావు. ముందు నిన్ను ఇష్టపడే వాళ్ళని లవ్ చేయి, అప్పుడు నీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. నా కోసం పాకులాడడం మానేయ్. నేను ఈ జన్మకి నీకు దక్కను. ఇంకోసారి నా వెంటపడి ఇలా ఏడిపిస్తే మాత్రం నీ బెదిరింపులకు భయపడను. వెంటనే వెళ్ళి నా భర్తకి నీ గురించి మొత్తం చెప్పేస్తాను. అచ్చా, ఎలా చెబుతావో నేను చూస్తానుగా. ఛీ, నీతో మాట్లాడడం కూడా అనవసరం అని అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాగాడు. అంజలి, లాస్ట్ టైం ఫైనల్గా చెబుతున్నా, నువ్వు నా ప్రేమని ఒప్పుకొని తీరాల్సింది. లేకపోతే చెప్పను, చేసి చూపిస్తా అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. వెళ్తున్న అతన్ని కోపంగా చూస్తూ, అసలు వీడికి ఎలా చెబితే అర్థమవుతుంది? పిచ్చి పట్టినట్లుగా బిహేవ్ చేస్తున్నాడు. హబ్బీ, మీరేం చేస్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు. వీడు నన్ను బేజా ఫ్రై చేసినట్లు చేస్తున్నాడు. అయినా చలనం లేకుండా ఎలా ఉంటున్నారు? ఏం ప్లాన్ వేశారు హబ్బీ? ఆ ప్లాన్ ఏంటో కానీ నన్ను ఈ మూర్ఖుడి బారి నుండి తప్పించండి అని అనుకుంటుండగా, ఏంటి వాడితో మాటలు? నేను అర్జున్ చెబితే ఏమో అనుకున్నాను కానీ నీ గురించి కల్లారా ఇప్పుడే చూశాను. ఛీ, ఇంత చీప్ క్యారెక్టర్ అనుకోలేదు. దివి, నీకు ఆల్రెడీ మార్నింగే చెప్పా, మళ్ళీ చెప్పను. ఇంకోసారి నీ ఇష్టానికి మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. ఊరుకోక ఏం చేస్తావు? నాకే వార్నింగ్ ఇస్తున్నావా? అది కాదు దివి, నేను చెప్పేది ఒక్కసారి విను. అర్జున్ నిన్ను మ్యానిపులేట్ చేస్తున్నాడు. ఎలా? నువ్వు చేస్తున్నావే అలాగా?
నీ బాడీ ఎదిగింది కానీ నీ బ్రెయిన్ ఎదగలేదు అని ఇప్పుడే అర్థమైంది. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. నన్ను మాత్రం విసిగించకు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోకుండా నీ ఇష్టానికి మాట్లాడితే ఇంకోసారి అస్సలు ఊరుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది అంజు. మా ఇంటికి వచ్చాక ఈవిడ గారికి పొగరు చాలా పెరిగిపోయింది. కొత్తలో అమాయకంగా ఉండేది, ఇప్పుడు మా భయ్యా అండ చూసుకొని ఎగిరెగిరి పడుతోంది అని ఆమె లోపల ఉన్న కసిని మాటల్లో చూపిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అర్జున్, ఆవిడ గారితో మాటలేంటి? తనే మాట్లాడుతుంది దివి, నేనేం చేయను? ఆవిడ గారు మాట్లాడితే నువ్వెందుకు మాట్లాడుతున్నావు? అక్క నుండి వచ్చేయాలి కానీ. ఇదొకటి, బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు, యూజ్లెస్ ఫెలో అని పైనికి నవ్వు నటిస్తూ, ఇప్పుడు నీ బాధేంటి? ఏముంది, నువ్వు తనతో మాట్లాడకూడదు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.